పర్చూరు నియోజకవర్గంలో అక్రమ అరెస్టులను, తప్పుడు కేసులను ఖండించిన తెలుగుదేశం పార్టీ నాయకులు. పర్చూరు నియోజకవర్గంలో వైసీపీ ప్రభుత్వం అవలంబిస్తున్న అరాచకానికి వ్యతిరేకంగా కారంచేడు గ్రామ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో సీనియర్ నాయకులు మాజీ మార్కెట్ యార్డు చైర్మన్ యార్లగడ్డ అక్కయ్య చౌదరి సారథ్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. పర్చూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి ఆమంచి కృష్ణమోహన్ వచ్చిన తర్వాత నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుందని అన్నారు. మార్టూరు గ్రానైట్ పరిశ్రమల మరియు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల మీద అక్రమ కేసులు బనాయిస్తానని తీవ్రంగా ఖండించారు. ఎప్పటికైనా గెలిచేది న్యాయమే అంటూ నినాదాలు చేశారు. ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావును ప్రజాక్షేత్రంలో ఎదుర్కోలేకే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కుట్ర చేస్తుందని, ఎవరు ఎన్ని కుట్రలు చేసినా అంతిమ విజయం న్యాయం గెలుస్తుందని అన్నారు. ఎమ్మెల్యే ఏలూరి హ్యాట్రిక్ విజయం ఖాయమని అన్నారు. అరాచక ప్రభుత్వాన్ని సాగనంపేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. కార్యక్రమంలో గ్రామ పార్టీ అధ్యక్షుడు కంభంపాటి నరేంద్ర, 7వ వార్డు మెంబర్ పాతూరి ఆదిలక్ష్మి, పాతూరి శివరాం, బోయిన సీను, విలేకరి సీను ఆంజనేయులు, గద్య సుబ్బయ్య, కొల్ల భాస్కర్రావు, పెద్ద ఎత్తున టీడీపీ మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం, వర్ధిల్లాలి తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
గ్రానైట్ వ్యాపారం దగ్గర నుండి ప్రతి నెల మామూలు చేస్తూ మరలా వాళ్ళ మీదే దాడి చేస్తూ ఉన్నారు. అదేమంటే తెలుగుదేశం వాళ్ళు ఎక్కువగా వ్యాపారంలో ఉండాలని చెప్పి, మా వాళ్ళు తక్కువగా ఉండాలని చెప్పి ఈ రకంగా దందాలు చేయటం, అలాగనే మట్టి దందాలు చేయటం, గ్రావెలు, ఇసుక దందాలు చేయటం, ఇది వైఎస్ఆర్ సిపికే సరిపోయింది. గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇలాంటి అక్రమాలు ఎక్కడా చేయలేదు. అందుకనే రాబోయే ఎలక్షన్లో వీళ్ళందరికీ ప్రజలు అన్ని వర్గాల వాళ్ళు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఎమ్మెల్యే గారు ఏలూరి సాంబశివరావు గారు రేపు వచ్చే ఎలక్షన్లో కూడా హ్యాట్రిక్ సాధిస్తాడు. పరిశ్రమపై రౌడీలతో వచ్చి రౌడీల్లాగా మారి కర్రలు, కారాలు అన్ని తీసుకుని వచ్చి పరిశ్రమల మీద దాడి చేశారు. మరి నిజంగా మరి అధికారులు గతంలో నుంచి గ్రానైట్ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వంలో గ్రానైట్ వ్యాపారము 3 పూలు 6 కాయలుగా సాగింది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ అధికారులు పంపించి కక్షాపూరితమైన ధోరణి చేస్తూ వాళ్ళ మీద కేసులు పెట్టడం జరుగుతోంది. ఈ క్రమంలో మా ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు గారు వచ్చి వాళ్ళని ప్రశ్నించగా వాళ్ళు ఓర్చుకోలేక సాంబశివరావు గారి మీద అక్రమ కేసులు బనాయించారు. అక్రమ కేసులు బనాయిస్తే నిజాయితీ గెలిచింది. కోర్టుల్లో కూడా బెయిల్ మంజూరు చేసి నిజాయితీ గెలిచింది. మరి రాబోయే కాలంలో వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా ప్రజలు గుణపాఠం చెబుతారు. ఏలూరి సాంబశివరావు గారు హ్యాట్రిక్ సాధిస్తారు వచ్చే ఎన్నికల్లో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రావణ కష్టంగా మారింది. మన జగన్మోహన్ రెడ్డి గారు నియంతలాగా పరిపాలిస్తూ అన్ని వర్గాల ప్రజల్ని ఇబ్బందులకు గురి చేశాడు. అభివృద్ధి నోచుకోకుండా ఆంధ్రప్రదేశ్ ఈ రోజు కూడా 4.5 సంవత్సరం దాటింది, అభివృద్ధి నోచుకోలేదు. మరి ఉదాహరణకి మా పర్చూరు నియోజకవర్గంలో మరి గ్రానైట్ పరిశ్రమ మీద దాడి చేసి రౌడీ మూకలతోటి వీళ్ళందరితో వచ్చి దాడులు చేయటం, మరి ఇది చేసి ఎదుర్కోలేక.
నిజాయితీగా ఉండే మా పర్చూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు గారి మీద ప్రజాక్షేత్రంలో గెలవలేక, అతన్ని ఎదుర్కొనలే శక్తి లేక అక్రమ కేసులు బనాయించి ఆయన్ని అప్రతిష్ట పాలు చేయాలని వైసీపీ ప్రభుత్వం
కుట్ర పన్ని.
కుట్ర పన్నింది. ఎన్ని కుట్రలు పన్నినా కూడా వచ్చేది తెలుగుదేశం పార్టీయే. హ్యాట్రిక్ సాధించి మూడోసారి ఎమ్మెల్యే గారు మళ్ళీ గెలుపొందుతారు. వీళ్ళ అక్రమాలు అన్నీ ముగిసిపోతాయి.